మొన్న ఆపరేషన్ కగార్లో ఏదైతే chhattishgarh తెలంగాణ బార్డర్లో rakhesh అని తమ్ముడు జీవిడుసుడు జరిగింది, అనవసరంగా ఎన్కౌంటర్ చేశారు. వాళ్ళ తల్లి ఇక్కడ ఉంది, కనీసం వాళ్ళ కొడుకును చివరి చూపు కూడా చూసుకోనియకుండా నోచుకోకుండా చేసింది ప్రభుత్వం అని చెప్పేసి వాళ్ళ తల్లి ఇక్కడ దాకా రావడం జరిగింది. ఒకసారి అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్తే అమ్మ, ఏ ఊరమ్మ మీది?
అది చింతగట్టు, హన్మకొండ దగ్గర.
హన్మకొండ దగ్గరనా?
చింతగట్టు.
అంటే ఎప్పుడు పోయిండు rakhesh? ఎప్పుడు పోయిండు
rakhesh? ఇప్పుడు 9 సంవత్సరాలు అయినా పోయి, 9 ఏండ్ల కాంచి ఆయన మాట లేదు, ముచ్చట లేదు, మనిషి లేడు. ఒక లెటర్ కూడా మాకు తెలియదు, ఎలాంటిది ఏ సమాచారం తెలియదు.
ఈ 9 ఏళ్ళకెళ్ళి ఎప్పుడు ఒక్కసారి కూడా చూడలేదా?
చూడలేదు, నేను ఒక్క రోజు కూడా చూడలేదు. అమ్మ అని ఓ లెటర్ కూడా రాయలేదు, లెటర్ ఏది రాయలేదు. మొన్న
ఎంతమంది అమ్మ నీకు కొడుకులు బిడ్డలు?
నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు పీజీ చేసిండ్రు, ఇద్దరిది ఒకటే అది. వాళ్ళు బ్యాంకు చదువు చదువుకున్నారు. నా కొడుకులు నన్ను జాతర కావచ్చు అని నేను కాయ కష్టం చేసి చదివిపించిన, బీడీలు చేసి కళ్ళన్నీ పోంగా బీడీలు చేసి చదువుకున్న, కూలి చేసి చదివిపించిన. మా భర్తకు నాకు చదువు రాదు, నా బిడ్డలు నన్ను జాతరు కదా కూర్చుండబెట్టి ఇప్పుడు కష్టం చేసి చదివిపిస్తాను కానీ నేను కొండంత ఆశతోటి ఉన్నా. నా బిడ్డ గిట్లా అయ్యి వస్తాడని నేను ఎన్నడూ అనుకోలేదు. టీవీలల్లా సెల్లులల్లా చూసి వాళ్ళే పెట్టిండ్రు, వాళ్ళే చంపిండ్రు, వాళ్ళే పెట్టిండ్రు.
ఈ 9 ఏళ్ళల్లో నా కొడుకు ఇట్లా పోయిండు అని తెలుసా మీకు ఎప్పుడన్నా?
తెలియదు. ఆయన ఎటు పోయిండు, హైదరాబాద్ పోతానని చెప్పి పోయిండు. జాబు మీద పోతాండు కదా అనుకున్నాం మేము. కానీ జాబు మీద పోయిన కొడుకుది అడ్రస్ లేదు, ఏది లేదు అని నేను కొన్ని రోజులు ఏడ్చినాను. తర్వాత నా కొడుకు ఏడున్నా తిరిగి రాగలడా, నా కొడుకు నా ఇల్లు చేరడా అనుకున్నా. కానీ ఇట్లా జరిగింది. శవమైన వచ్చిండా రాలే, శవమైన వార్త తెలిసింది. తెలిసినాక మా భర్త మా కుటుంబ సభ్యులందరూ పోయిండ్రు. పోతే ముఖం కూడా చూపించలేదట.
చూపించలేదు అట్నా?
చూపించలే. అంబులెన్స్ కూడా పట్టుకపోయిండ్రు, కారు కిరాయి పట్టుకొని పోయిండ్రు. చూపించలే. రోజు ఇయ్యాలి ఇస్తాము, రేపు ఇస్తాము, ఇయ్యాలి ఇస్తాము అని 5 రోజులు జరిపిండ్రు. జరిపిగా లాస్ట్కి వచ్చే వరకు మేము ఇయ్యము, వాసన పట్టింది మాకు, కలెక్టర్ ఇది రాసిండు, లెటర్ రాసిండు, ఇది ఇచ్చిండు, అది ఇచ్చిండు అని మీరు వెళ్ళిపోన్లే అని మా వాళ్ళను వెళ్ళగొట్టిండ్రు. సంతకాలు పెట్టాలంటే మేము సంతకాలు పెట్టాము అని వెళ్ళొచ్చిండ్రు. వెళ్ళొచ్చినాక మరి నా బిడ్డ అయ్యో వస్తాడు కావచ్చు, నేను శవాన్ని అన్న చూసుకుంటే ఈ బొక్కలన్న తెత్తాను కావచ్చు, ఈ బొక్కలన్నా నేను కొంగులు వేసుకొని నా అద్దుకుంటా అని నేను కొండంత ఆశతోటి ఉన్నా.
అయ్యో.
కానీ బొక్కలు కూడా ఇవ్వకుండా ఆన్నే కాలబెట్టిండ్రు అన్న ముచ్చట వాళ్ళు ఇప్పుడే తెలిసింది. వాళ్ళకి ఎవరు ఇచ్చిండ్రు హక్కు కాలబెట్టే హక్కు? ఇప్పుడు మన సమాజం మీద కాలబెట్టాడు ఎవరు కాలబెడతాన్లు, ఎంత యాక్సిడెంట్ అవుతుంది, ఎవరో చంపుతాన్లు, ఎన్నో పొడుతాన్లు. ఎవరైనా తల్లిదండ్రులు పోయి తెచ్చుకుంటలేరా?
అవును.
ఇస్తాన్లు, కాలబెట్టుకుంటాను ఇంటోళ్ళు. మరి నాకెందుకు ఇత్తలేరు అట్లా నా కొడుకును? నా కొడుకు చేసిన తప్పేంది, మేము చేసిన తప్పేంది, ఈ కన్న తల్లి చేసిన తప్పేంది వాళ్ళకు? ఇట్లా నేను కొంగు చాపుతాను వాళ్ళకు, నా బొక్కలు అన్న తెచ్చి నా కొంగులు ఎత్తే నేను ఇదే ఆయన జరిగిన కాంచి నేను కొంగు పురుగులు పట్టినా మంచిదే, బొక్కలైనా మంచిదే, నా కొంగులు అయితే నేను దానం చేసుకుంటాను, ఇదే కొంగు చాపుకుంటుంటాను ఇప్పటికీ 6-7 రోజుల కాంచి. ఎట్లాంటి సమాచారం ఇయ్యలేదు గవర్నమెంటు. గింత నీచమైన గవర్నమెంట్ను నేను ఎప్పుడు చూడలేదు. మీరు ఇక నేను ఏం చెయ్య, ఏం చెప్పా, నేను పొద్దుడు సొంది, నేను ఇప్పుడు మంచిలు తాగుకుంటా ఇదే కథ ఏడ్చుకుంటుంటాను. ఏది లేదు, ఏది లేదు. ఎట్లా బతకం మేము? కన్న తల్లి ఎట్లా బతుకుతుంది? ఈ కన్న తండ్రి ఇప్పుడు న్యాయం చేస్తాను, నేను న్యాయం చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అని modi ఇట్లా చేస్తాడు. హిందూ సంప్రదాయాలు చేస్తా అంటాడు. ఏది మరి అనేది ఎడ కనబడుతుంది? కనబడతలేదు. మనుషులను సంపక తినుడు అవుతుంది కానీ ఆయన చేసుడు కనబడతలేదు. ఇక
సరే అమ్మ, మీ డిమాండ్ ఏంది? ఏం చెప్తారు సర్కార్కి మీరు?
సర్కారు ఏం చెప్తారు? మాకే చెప్పాలి సర్కారు సమాధానం. సమాధానం చెప్పేదాకా పోరాడతాం మేము, ఆపం పోరాటం. అయ్యో నా బిడ్డే పోయిండు కదా, నేను పోరాటం ఎందుకు చేయాలి అని నేను ఆపా. ఇంకొక కన్న తల్లికి రావద్దు ఇసొంటి కథ, ఇసొంటి కష్టం అని అయ్యేదాకా ఇట్లనే పోరాడుతుంటాం. సంపద్దు, జైలు వేయాలి ఆ శవాలను. ఆ కన్న తల్లి ఒకవేళ చంపినా శవాలను కళ్ళ తల్లికి అప్పచెప్పాలి అని ఇదే పోరాటం సాగుతూనే ఉంటుంది. ఆపం. నా కొడుకు చచ్చిండని ఈ పోరాటం ఇంతటితోటి ఆపా. అయ్యో మేము అన్ని తలగా పెట్టినాం, rakhesh వాళ్ళ కుటుంబం ఇంట్లోనే పంటది అని అనుకోవద్దు. పోరాటం ఆగది, చేస్తూనే ఉంటాం. modi ఎన్నేళ్ళు ఉంటాడు? 5 ఏళ్ళు ఉంటాడు కావచ్చు, కానీ పోరాటం ఎప్పటికి ఉంటుంది.